తెలంగాణలో మళ్లీ బీఆర్ఎస్ పార్టీకే ప్రజలు పట్టం కడతారని ఆ పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్ అన్నారు. ఈసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మరో 15 ఏళ్లు గులాబీ పార్టీయే అధికారంలో ఉంటుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ జెడ్పీ చైర్పర్సన్లతో ఎర్రవల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో కేసీఆర్ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు సమన్వయంతో కొంచెం ఓపిక పట్టాలని పేర్కొన్నారు. మరో 2 ఏళ్లలో నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ జరిగే అవకాశం ఉందని కేసీఆర్ పేర్కొన్నారు. తెలంగాణలో నియోజకవర్గాల సంఖ్య 160 వరకు పెరగవచ్చునని, దీంతో మహిళలకు కూడా ఎక్కువ అవకాశాలు వస్తాయని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ తరఫున ఎవరికి బీఫామ్ దక్కితే వాళ్లదే విజయం. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కొంచెం కష్టపడితే మనకే మంచి ఫలితాలు వస్తాయన్నారు. పార్టీలో అన్ని స్థాయిలోని కమిటీల ఏర్పాటు ప్రక్రియను త్వరలో పూర్తి చేస్తాం. సోషల్ మీడియా విభాగాన్ని పటిష్టంగా తయారు చేస్తామని అన్నారు.